నాకు సేవ చేస్తారో, ఎవరైతే నా మీద నీళ్లు పోస్తారో వాళ్ళందరికీ కూడా నేను ఉన్నానయ్యా. అప్పుడు అమ్మవారు అడిగింది, స్వామి, మాసానాం కార్తీక మాసం, ఈ కార్తీక మాసంలో పున్నమ రోజున జ్వాలాతోరణం చేస్తే ఏమైనా శుభ ఫలితం కలుగుతుందా స్వామి అంటే, అప్పుడు శంకరుడు చెప్పినాడు ఇలా, పార్వతి, ఈ జ్వాలాతోరణం అనేది మనిషి యొక్క పుట్టుక నుంచి చచ్చే వరకు కూడా ఈ 120 సంవత్సరాలు జరిగే ఆయుర్దాయ కార్యక్రమంలో వాళ్ళకు తెలిసి తెలియక ఎన్నో సంవత్సరాలు గడిచిపోతాయి. బాల్యంలో, యవ్వనంలో, వృద్ధాప్యంలో జరిగిపోతాయంట. అలాంటి యొక్క బాధలు మనందరికీ కూడా వెంబడబడతాయి. ఆ బాధ నివృత్తి పోవాలంటే జ్వాలా తోరణం, జ్వాలం అంటే అగ్ని, తోరణం అంటే గడ్డి. అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు పెట్టుకొని దానికి అలంకరించుకొని ఆ యొక్క అగ్ని జ్వాల చేసి ఆ జ్వాల ద్వారా వచ్చే యొక్క మెరుగులు ఒక్కొక్క మెరుగు ఒక్కొక్క పాపాన్ని కడిగి వేసింది. అప్పుడు ఎవరు చేసినారయ్యా అంటే కైలాసంలో పార్వతీ అమ్మవారు శంకరుని ముందు ఈ జ్వాలాతోరణం చేసింది. ఆ జ్వాలాతోరణం ద్వారా యావత్ ప్రపంచానికి కూడా భగవంతుడు మనందరికీ కూడా ఇలాంటి జ్వాలాతోరణం చేసే అధికార సామర్థ్యాన్ని మనకు ప్రసాదించినాడు. ఈ పరమాత్ముడు గత ఎన్ని సంవత్సరాలు మా తాత ముత్తాతలు చేసిండ్రో మాకు తెలియదు, కానీ మా ఇద్దరు కాకలు ఉన్నారు. కానీ దేవుడి దయ పోయిన సంవత్సరం నుంచి కూడా ఈ మన స్వామివారి క్షేత్రంలో ఈ జ్వాలాతోరణం ఆరంభమైంది. ఇది ఇంతింతై వటుడింతై అన్నట్టు జరుగుతున్నది. పోయినసారి 200, 300 మంది కనిపించింది. ఇవాళ మహాశివరాత్రి పర్వకాలం కింద లక్షలాది మంది భక్తులు స్వామి జ్వాలాతోరణం పోవాలి, ఆ తోరణం నుంచి పోవాలి, ఆ మిరుగులు పడాలి, ఆ బూడిద పెట్టుకోవాలి. ఏమిటయ్యా బూడిద మహిమ? భూతిర్భూతికరి పవిత్రజనని పాపౌఘ విధ్వంసిని సర్వోరుద్ధ వినాశిని శుభకరి సర్వార్థ సంపత్కరి భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షస యక్ష యమదూత శాకినీ డాకినీ ఆసనధరి భస్మం త్రైలోక్యం కురు. ఒక్క భస్మం చుక్క ఇన్ని పాపాలు కడిగి వేస్తుందంట. అలాంటి భస్మాన్ని ఆ పరమాత్ముడు మనకు ప్రసాదించినాడు. ఈ జ్వాలాతోరణం మనము వెళ్ళాలి దాని కిందనంటే పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితం ఉంటేనే ఆ జ్వాలాతోరణం మనకు లభించింది. అంటే మనం అందరం కూడా స్వామి భక్తులమని నిరూపణ చేసుకున్నాం 2 సంవత్సరాల నుంచి. అలాంటి జ్వాలాతోరణంలో ప్రతి భక్తుడు నడిస్తే స్వామివారి యొక్క స్వామి అనుగ్రహం మనందరికీ కూడా కలుగుతుంది. అలాంటి కైలాసంలో ఆ పార్వతీ అమ్మవారు వెలిగించిన జ్వాల ఇప్పటి వరకు వేల సంవత్సరాలు యుగాలు యుగాలు దాటిపోయింది. అప్పటి వరకు కైలాసంలో జ్యోతి వెలుగుతున్నది. ఆ జ్యోతే ఇవాళ జ్వాలాతోరణం మన స్వామి క్షేత్రంలో ఇంతమంది భక్తుల సమక్షంలో, ముఖ్యంగా ఇవాళ మేము మెచ్చుకోవాలంటే మా గుడిలో పనిచేసే మా సిబ్బంది ఇవాళ అహర్నిశలు కృషి చేసిండ్రు. ఆ గడ్డి చెప్తే గడ్డి తెచ్చిండ్రు, ఊరు మంట ఊడ్చిండ్రు.